చెప్పబోతుంటే నేను మధ్యలో కట్ చేశాను. అంటే ఈ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అనేది కూడా వాళ్ళు కన్సిడర్ చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నాను.
ఎవ్రీథింగ్ అండి, they considered everything. అంటే ఈ పర్సన్
నవదీప్ గారు ఏమన్నారు?
తనైతే ఒకటే అన్నారు, I wanted to see him in the house. అంటే అంత పెద్ద మాట అనడం అనేది చాలా పెద్ద విషయం అది. ఎందుకంటే being a physically challenged also is very strong enough to face everything. ఆ point it's a very big. So obviously అంటే నేను అదే అంటున్నాను. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే ప్రసన్న పిక్ చేసుకుంటున్నారు, గేమ్లో 100% ఇస్తాడు అంటే ఇస్తాడు. If you see the games also, ఇప్పుడు చాలామంది అనుకోవచ్చు సింపతి ఉండొచ్చేమో, రెస్పెక్ట్ ఉంటుంది, నా చాలా చేశాడు అంటే, కానీ ఒక్కసారి గేమ్ లోపల ఉన్నప్పుడు అవి ఏం కన్సిడర్ కింద రావు. Everyone will be on their own selfish. ఎవరినైనా పడేయాలని చూస్తారు ఎవరన్నా, అట్లా ఉంటుంది గేమ్ అంతా.
అవునా?
There is no Prasanna ఇట్లా ఫిజికలీ ఛాలెంజ్ ఏముండదు. నేను వాళ్ళకి స్ట్రాంగ్ ఫిట్ పర్సన్, వీని ఫస్ట్ పడేయాలి అన్నట్టే ఉంటుంది ఎవరికన్నా, నిజంగా అట్లా ఉంటుంది.
<chuckles> సో ఇదంతా మేము అనుకోవడమే కానీ మీకైతే ఎటువంటి క్లూజ్ ఉండవు, ఏది తెలియదు అయితే.
నథింగ్.
సో చూడండి, యాక్చువల్గా మనం మాత్రం ఏదో ఊహించుకుంటున్నాం, బట్ ఇక్కడ జరిగేదంతా వేరు. And what is your expectation? ఫైనల్గా మీరు హౌస్లోకి వెళ్ళబోతున్నారా?
వెళ్ళబోతున్న సంగతి నాకు కూడా తెలియదు, నేను అదే చెప్తున్నాను. Hope I wanted to be in.
చాలా మంది విష్ చేస్తున్నారు ప్రసన్న కుమార్ అంటే తను వెళ్ళాలి హౌస్లోకి, మేము తన్ని చూడాలనుకుంటున్నాము అని చెప్పేసి.
వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి ఉంటానేమో, ఉంటే మాత్రము I give my best for sure.
Okay.
I prove myself.
Your prove yourself. ఇప్పటి వరకు మాకు తెలియని కొత్త పర్సన్స్ అందులో కనబడతారు, లైక్ అంటే కొత్త ప్రసన్న కనిపిస్తారు అందులో మాకు.
Maybe yeah. అంటే మరి ఇంత స్మూత్ గా చూసిన ప్రసన్న అక్కడ పోయినాక వైలెంట్ అవుతాడో మరి ఎలా ఉంటాడో ఎవరికి తెలియదు.
<laughs> Because అందరూ మైండ్ గేమ్ ఆడలేరు కదా, సో డైరెక్ట్ గా ఎలా ఉన్నారో అలానే చూపిస్తారు చాలా మంది.
అందరూ మైండ్ గేమ్ అంతే
సో మైండ్ గేమ్ ఆడడం అనేది కొంతమందికి మాత్రమే పాసిబుల్ కాబట్టి.
అండ్ ఇంకోటి వాళ్ళతోనే డే మొత్తం ట్రావెల్ చేస్తుంటాం కాబట్టి every day your mindset will change.
సో yeah
అక్కడే ఎనిమీస్ అవుతారు, అక్కడే ఫ్రెండ్స్ అవుతారు, అక్కడే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఒపీనియన్స్ పడతాయి మనకి. సో అట్లా ఎంతమంది ఎన్ని ఉంటాయో, ఎంతమంది వినాల్సి వస్తుందో ఏంటో అనేది కూడా మనకి you change your mindset.
ఇది ఫ్యామిలీస్ మీద చాలా ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది.
అవును.
బిగ్ బాస్ కి వెళ్ళకపోవడానికి చాలా మంది రీజన్ ఇదే, అమ్మో మనం వెళ్ళిన తర్వాత ఫ్యామిలీస్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందో అని చెప్పేసి.
అవును. మా లేదు లేదు. So I have made sure very clear. నేను స్క్రీన్ ఉన్నంతసేపు సినిమాలానే చూడండి.
హా.
Whatever it is, if I'm coming out of it, that's me.
yeah.
As simple as that. ఎందుకంటే లోపల పోయినా కూడా నా క్యారెక్టర్ చేంజ్ అవ్వదని గ్యారంటీ నాది. కానీ బయట ఎట్లా పోర్ట్రే అవుతుందో మనకు తెలియదు.
ఓకే.
అది ఫ్యామిలీ పైన ఇంపాక్ట్ పడుతుంది. But I made sure that ఏది ఉన్నా పాజిటివ్ తీసుకోండి, సింపుల్.
<chuckles> సూపర్. సో ఒక్కొక్క విషయం నుంచి ఎలా ఓవర్కమ్ అవ్వాలి అన్న విషయం మీకు బాగా తెలిసింది when you are in 21 years. So recent టైమ్స్లో చాలా పెద్ద బర్డెన్ మీ మీద పడిందని తెలిసింది. What about that?
Yeah!
<chuckles> అది నాకు విన్నాను నేను.
So basically నేను యాక్చువల్లీ ఒక లోన్ స్కామ్లో ట్రాప్ అయిపోయాను నేను. సో పర్సనల్ లోన్ ఒక 10 lakhs అని చెప్పి చేస్తే I lost almost like around 17-18 lakhs.
అబ్బో!
So
17-18 lakhs?
అసలు మామూలు డిప్రెషన్ కాదు. అదే మూమెంట్లో I resign my job, 6 months jobless. మా బాబుని చూసినప్పుడల్లా నాకు ఏడుపు వస్తుండే, రాత్రి నిద్ర పట్టకపోయేది కాదు.
17-18 lakhs అంటే ఏంటి, చిన్న విషయమా అది?
Yeah, that was a very big trap. Almost 6 months ఉండే నేను దానిలో. సో ఒక అమౌంట్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఇంకో అమౌంట్ తీసుకొచ్చి క్రెడిట్స్ ఇవన్నీ పెట్టడం వల్ల 18 lakhs అని మొత్తం కొలాప్స్.
ఎంత కాలం అవుతుంది ఇది జరిగి?
6 months అవుతుంది,
6 మంత్సే. సో ఇంకా మీరు దాని నుంచి బయటకు రాలేదు.
ఇంకా రాలేదు.
Okay.
So my father is taking care of those. అదే అంట నాకు ఆయన ముందు నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ అది. అంటే అంత చదువుకొని కూడా ఇంత చిన్న మిస్టేక్ చేయడం అనేది.
లేదులే, ఎంత చదువుకున్న వాళ్ళైనా ఈవెన్ అంటే సైబర్ క్రైమ్ అంటున్నారు కానీ అందులో ఉండే పోలీసులు కూడా బలవుతున్నారంట దీనికి. వాళ్ళే కొంతమంది కంప్లైంట్స్ చేస్తున్నారు, ఇది మేము కూడా ఫేస్ చేస్తున్నాము, మేము కూడా కొన్ని పోల్చుకోలేకపోతున్నాము అని చెప్పేసేసి. అంటే టెక్నాలజీ చాలా డెవలప్ అయింది అనుకోవాలా, లేకపోతే ఆ టెక్నాలజీకి మనం బలవుతున్నామని చెప్పేసి అనుకోవాలా, అర్థం కావట్లేదు.
రెండు ఉన్నాయి. ఇంకా జాగ్రత్త పడడమే ఇంకా బెస్ట్ థింగ్. అదే మనకు తెలియని కూడా తెలియదు, మనం స్కామ్ అవుతున్న సంగతి కూడా తెలియదు మనకి, అంత నీట్గా ఉంటుంది అసలు.
యాహ్! సో ఎలా మీ మిస్సెస్ ఎలా ఫీల్ అయ్యారు? లైక్ అంటే because ఏంటి అంటే చాలాసార్లు మీకు ఆవిడ సపోర్ట్గా ఉన్నారని విన్నాను నేను.
అవును.
అంటే కోవిడ్లో మీకు జాబ్ లేని టైంలో కూడా తనే వర్క్ చేశారు, ఇదంతా తెలిసింది నాకు.
అవును. అవును. Yeah,
సో ఇప్పుడేంటి పరిస్థితి ఇంత పెద్ద స్కామ్ జరిగిన తర్వాత?
yeah, she very supportive అండి. ఎప్పుడన్నా కానీ అంటే మేము ఎక్కువ అంటే నేనున్న స్టేట్ ఆఫ్ మైండ్కి నాకు నేను కామ్గా వదిలేస్తేనే I'm very much happy. అది నేనే బయటికి వస్తాను. కానీ ఒక స్టేజ్లో ఆమె చాలా ఫైర్ అయింది నా మీద, నువ్వు అసలు ఏం చేస్తున్నా అర్థం అవ్వట్లేదు నీకు, I'm seeing you every day, నీకు అది నార్మల్ అనిపిస్తుంది, you are not normal. ఎంతసేపు ఫోన్లోనే ఉండి ఆ మెసేజ్లే చూసుకుంటా, అవే వీడియోస్ చూసుకుంటా నేను I use to go mad. తను ఇంకా ఓపెన్ అప్ అయిపో నువ్వు, this is not right ఇదని చెప్పేసి, you are not thinking about son ఇదని చెప్పేసి చాలా ఫీల్ అయింది ఆమె. నేను ఇంకా బర్స్ట్ అవుట్ అయిపోయి మా డాడీకి చెప్పేస్తాను, ఇట్లా అయింది situation, it's not in my hands now, చాలా దూరం వెళ్ళిపోయిందని చెప్పేసాను నేను.
మీ father he's in department అనుకుంటా కదా?
యా.
యా.
సో తర్వాత అయినా కూడా, ఎందుకంటే ఆల్రెడీ స్కామ్ అయిపోయినాక కూడా you can't do anything, అది హెల్ప్లెస్ సిచ్యువేషన్ అది.
ఎస్ ఎస్.
మళ్ళీ నార్మల్కి గెట్ బ్యాక్ అవ్వాలన్నా కూడా అవ్వలేము, ఎందుకంటే మార్కెట్లో మన పేరు పోతుంది, అన్నీ పోతుంది, and business loss, everything will be there. So time తీసుకొని చేద్దాము అని చెప్పేసి ఒక things are going on.
<chuckles> Super. కానీ ఏదైనా కానీ ప్రతి విషయంలో మీకు గాడ్ ఇచ్చిన గిఫ్ట్ ఏంటి అంటే ఏది జరిగినా కానీ దాని నుంచి ఓవర్కమ్ అవ్వచ్చు మీరు.
అంతే అంతే.
అఫ్కోర్స్ ఏ మనిషి అయినా అవ్వచ్చు, చాలా మంది డిప్రెషన్స్లోకి వెళ్తూ ఉంటారు.
అంటే yes, so basically it's a time you have to wait for it. ఇప్పుడు నాది ఇప్పుడు రేపో ఎల్లుండో నిన్నొచ్చే సక్సెస్ కాదనుకోను నేను, ఇది కూడా ఒక స్టెప్ అనుకుంటా. బిగ్ బాస్ కంటే తర్వాత ఏమున్నా కూడా అది పెద్ద సక్సెస్ అవి. అంటే లైఫ్ అనేది ఇప్పుడు ఈ పూటకి Agnipariksha is the biggest success for me.
Yeah.
అంటే almost 11 years 12 years struggle చేస్తే ఈ రోజుకి ఓకే ప్రసన్న అనే పర్సన్ ఉన్నారు who is physically challenged, who does many things.
మరి ఇన్ని సంవత్సరాలు నేను చేసేది కూడా ఎవరు కనిపించలేదంటే, అంటే నేను అదే చెప్తున్నాను, that's a very big platform. దాన్ని ఎంత బాగా ఉపయోగించుకుంటే అంత మంచిది. Simple.
So mentally physically ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎలా బయటకు రావాలి అంటే you are the best example అని చెప్పొచ్చు.
<laughs>
So what is your biggest achievement అండి ఇన్ your life ఓవరాల్గా?
ఇప్పుడు ఓవరాల్గా అంటే అగ్ని పరీక్ష అండి.
అగ్ని పరీక్ష.
బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అది. అంటే నేను ఎన్ని రికార్డ్స్ కొట్టినా ఏం కొట్టినా కూడా it was my personal. Now it has gone to the public. ఇదంతా పబ్లిక్ ఇష్టంతో నడుస్తుంది మొత్తము. ఎందుకంటే నాకు వాళ్ళు ప్రేజ్ చేస్తుంటే మైండ్ పోతుంది. రోజుకి 300-400 మెసేజెస్, అసలు రిప్లై ఇద్దామన్నా కూడా అవకాశం లేని సిచ్యువేషన్ తీసుకొచ్చారు. Everyone wants me to be in. అది మామూలు ఫ్యాన్ బేస్ కాదు, లిటరలీ.
చాలా తక్కువ టైంలో హ్యూజ్ ఫ్యాన్ బేస్ కదా మీది.
That's what. మళ్ళీ నేను ఏమైనా చేశానంటే ఏం లేదు, చూడనీకి ఏంటంటే మీరు ఉండాలి అంతే. వేరే అసలు నేను అడిగినా కూడా అదే.
లేదండి, మీరు చాలా చేసేసారు, మీకు తెలియట్లేదు. కామెంట్స్కి వెళ్ళండి, మీరు ఏమేం చేశారో మొత్తం అన్నీ తెలుస్తాయి. అండ్ లైఫ్లో ఎక్కువ డిప్రెషన్స్ నుంచి ఎప్పుడు ఎక్కువ బయట, I mean ఎక్కువ ఎప్పుడు డిప్రెస్ అయ్యారు అని నేను అడగను, ఎందుకంటే డిప్రెషన్స్ గురించి అన్నీ మీరు మాట్లాడేశారు కాబట్టి. డెఫినెట్గా ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, అందరూ ఏదైతే విష్ చేస్తున్నారో నేను కూడా మిమ్మల్ని అదే విష్ చేస్తున్నాను. అండ్ పర్సనల్గా నేను కోరుకుంటున్నాను డెఫినెట్గా మీరు బిగ్ బాస్ హౌస్లో కనిపించాలి అని చెప్పేసి. ఎందుకంటే ఎక్కడి నుంచి ఎక్కడ ఎక్కడ ఉన్నారు ఇప్పుడు మీరు, ఎక్కడ మొదలు పెట్టారు, మధ్యలో ఎన్ని కోల్పోయారు, ఎన్ని బాధలు పడ్డారు. అంటే కొన్ని కొన్ని సార్లు నాకు లోపల సమ్ కుదిపేసింది అనమాట, అబ్బా అని చెప్పేసేసి. బట్ ఫైనల్లీ మిమ్మల్ని ఇంతమంది లైక్ చేస్తున్నారు అంటే you are definitely something special and you are really blessed. Bigg Boss హౌస్లోకి వెళ్ళాలి అండ్ you are the విన్నర్గా బయటకు రావాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరఫు నుంచి కోరుకుంటున్నాం. I wish you all the best Prasanna గారు.
Thank you అండి, thank you so much.
Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.